అందరికీ నమస్కారం. నా పేరు అంజయ్య నాగప్రసాద్ సూర్యనారాయణ. ఫిషింగ్ హార్బర్ బాగుంటుందంటే ఏదో చూద్దామని వచ్చామండి. ఇక్కడ అన్ని చేపలు తప్ప ఏం కనపడతలేదు. ఈ సముద్రంలోకి వెళ్ళి ఎంతో కష్టపడి పట్టుకుని వచ్చి అమ్ముతారు వీళ్ళు జాలర్లు. సముద్రంలోకి వెళ్ళి ఎంతో కష్టం ఉంటుందండి వారికి. ఇక్కడ అన్ని చూడండి, షిప్పులు చాలా బాగున్నాయి. ఈ షిప్పులన్నీ చూద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఇలా వచ్చామండి. ఇది వెండితో చేసినట్టు ఉన్నాయండి ఈ చేపలన్నీ. వెండి పోత పూసినట్టు ఉన్నాయి. భగవంతుడి సృష్టి చూసారా ఎన్ని రకాలుగా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇవ్వండి షిప్పులు, ఇవన్నీ కూడా వేటకెళ్ళి వస్తూ ఉంటారు. ఇక్కడ షిప్పు రిపేర్ చేస్తున్నారండి పాతదాన్ని. వీళ్ళు సముద్రంలోకి వెళ్ళి 15 రోజులు 20 రోజులు కూడా ఉండి వేటాడి వస్తూ ఉంటారు. కొంచెం లోనకి వెళ్ళి చూద్దాం రండి. ఇవన్నీ దూరంగా కూడా మనకి ఎన్నో షిప్పులు కనబడుతూ ఉన్నాయి. ఇదేనండి ఫిషింగ్ హార్బర్. ఫిషింగ్ హార్బర్ అండి. ఇంకా ఏదో బాగానే ఉంటుందంటే వెళ్ళి చూద్దాం. షిప్ రిపేర్ చేస్తున్నారండి చూడండి. షిప్ కొత్తది కొనాలంటే చాలా ఉంటుంది, లక్షల మీద ఉంటుందండి. అందుకని రిపేర్ చేస్తున్నారు. సుమారు ఎంత ఉంటుందండి ఈ షిప్ ఖరీదు?
170 లక్షలు అవుతుంది.
రిపేర్కా లేకపోతే కొత్తదా?
కొత్తది.
కొత్తదైతే 70 లక్షలు ఉంటుందంటండి. చూడండి ఎంత ఖరీదు ఉన్నాయో ఇవి కూడా.
డ్రైవర్ గారు.
ఇక్కడ పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయండి. గిన్నెల్లో వేస్తారు అనుకోండి చేపలు తెచ్చి. ఇక్కడ చాలా ఉన్నాయండి బోట్లు. ఇది ఒక చిన్న బోటు. ఆ బోట్లో వస్తున్నాడు ఆ బాబు. దూరంగా ఉన్నాయండి బోట్లు.
లేదనా నచ్చింది నీకు?
ఇదిగోండి ఇక్కడ పెద్ద షిప్ ఒకటి ఉంది. ఆ షిప్లోకి ఎక్కి మనం అన్ని చూడొచ్చు అంట. అది మరి వెళ్ళి చూద్దాం. ఈ షిప్పు ఈ వేటకి ఎలా వెళ్తారో ఏంటో, అది కూడా అందరూ ఎంతో కష్టపడి సముద్రంలోకి వెళ్ళి 15 రోజులు 20 రోజులు కష్టపడి వాన వచ్చినా వరద వచ్చినా తుఫాను వచ్చినా కానీ ఎంతో కష్టానికి వచ్చి వీళ్ళందరూ కార్మికులు కష్టపడుతూ ఉంటారు. వారి యొక్క కష్ట సుఖాలు కూడా మనం తెలుసుకుందాం. ఈ షిప్లోకి ఎలా చేస్తారంట, వెళ్ళి మనం అడుగుదాం రండి. మత్స్య షికారి దీని పేరు. లోనికి వెళ్దాం రండి. చూడండి, ఇదేనండి షిప్పు. పైన రాడార్ యంత్రం కూడా ఉంది. వైర్లెస్ సెట్ల తోటి వీళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. ఈ షిప్పు చాలా ఖరీదు ఉంటుందండి ఇది.
ଶିଖିନୁ ପହଁରା ତୁମେ, ସେଥିପାଇଁ ଆମେ ମନା କରୁଛୁ, ଆମେ ଯିବୁନି।
मंगलवार को आएंगे ना तो इधर एक ओपन हाउस रहेगा। मेरा वीडियो मत बनाइए।
అదిగోండి, దూరంగా కూడా మనకి కొన్ని షిప్పులు కనపడుతున్నాయి.
చూడండి, అక్కడ రాళ్లతోటి ఒక గట్టులాగా వేశారు కదా, అవి కెరటాలు రాకుండా ఫోర్టును రక్షించడం కోసం అలా పెద్ద పెద్ద గట్లు వేసేస్తారు. అందువల్ల కెరటాలు లేకుండా, ఇది సముద్రమే చాలా లోతు ఉన్నప్పటికీ కూడా మనకి కెరటాలు ఉండవు. చూడండి, దూరంగా షిప్ వస్తున్నాయి చూడండి, జూమ్ చేస్తారు. తెరచాపతోటి ఆ షిప్ ఆ పడవలు వస్తున్నాయి. అదిగోండి, గట్టులాగా వేశారు. ఆ గట్టు వల్లనే కెరటాలు రాకుండా ఉంటాయి. ఆ పక్కనే షిప్పులు కూడా ఉన్నాయి చూడండి, రెండు షిప్పులు. బాగుంది కదా చూడండి. దూరంగా కూడా మనకి షిప్పులు కనబడుతున్నాయి. ఇటువైపు కూడా చాలా షిప్పులు ఉన్నాయి చూడండి. ఇవి మీడియం సైజుగా ఉన్నాయి. వీటిని పడవలనాలో షిప్పులు అనాలో నాకైతే తెలీదు. మీరు కామెంట్లో పెట్టండి వాటిని ఏమంటారో. ఇవన్నీ కూడా లక్షల మీద ఉంటాయండి తయారు. వీటి కాస్ట్ మామూలుగా ఏమి ఉండదు. ఇది చూడండి, షిప్ యార్డు చూడటం బాగుంది కదా. ఎప్పుడు చూడని మనకి కొంచెం వింతగా కొత్తగా ఉంటుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళకి అలవాటు అయిపోతుందండి. చూడండి, అదిగోండి చూడండి, ఆ షిప్పుల మీద వరుసగా పిచ్చుకలు ఉన్నాయి, చిన్న చిన్న పిట్టలు. అవి అలా ప్రయాణం చేసుకుంటూ షిప్పుల మీద వారు ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి అలాగా.
ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మా పురాణామృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు మీకు వీడియో వస్తుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you very much.